హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మీకు స్పెషల్గా మీ ఇంట్లో తయారు చేసుకున్నారో లేదో తెలియదు కానీ మా ఇంట్లో మట్టుకు చాలాసార్లు వండుకున్న మంచి కర్రీ చూపిస్తాను రండి. రెండు బంగారం నాటు చిక్కుడుకాయ గింజలు, చిక్కుడుకాయ గింజలు, పచ్చి గింజలు, కందదుంప. ఓకేనమ్మా? చక్కగా మసాలా కర్రీ చక్కగా చూడండి, చేసుకోండి. ఇగోనమ్మా అరకిలో చిక్కుడుకాయ గింజలు. నేను ఎందుకంటే మొన్న ఇంక అయిపోతుందని చెప్పి స్టోరేజ్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఏ చిక్కుడుకాయ గింజలు, అరకిలో కందదుంప, టీ కంద. ఓకేనమ్మా? కూర కంద అంటే ఇస్తారు కొట్లో. ఇగో నాలుగు ఉల్లిపాయలు దీంట్లోకి వేసుకునేది మీకు చూపిస్తాను. అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ఉప్పు, ధనియాల పౌడర్, పసుపు, కారం. ఓకేనమ్మా? అంతే. మసాలా కర్రీ మాట ఇది సూపర్ ఉంటుంది. ఇది ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకుందాం. ఆ రెండు కూడా బాయిల్ చేశానమ్మా. చక్కగా బాయిల్ చేసుకుని ఉంచుకున్నాం అన్నమాట. అప్పుడు పెద్ద టైం ఉండదు. చక్కగా ఇదంతా ఉడికిపోయిన తర్వాత వాటర్ పోసుకుని అప్పుడే చేసుకోవచ్చు. ఎప్పుడైనా ట్రై చేసుకుంటే కామెంట్లో తెలపండి, చూడండి, వండుకోండి, మంచిది. ఇది రైస్లోకి, రాగి సంకటికి, జొన్న రొట్టెకి అన్నిటికీ పనిచేస్తుంది ఇది. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఉల్లిపాయ తోట కొద్ది సాల్ట్ వేసేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుందిరా. ఇప్పుడు ఎక్కువ రైస్ కన్నా రొట్టియే తింటున్నారు కాబట్టి రొట్టెలు అవి సాంబార్లు గట్రా తినలేం కదా, పులుసులు కూడా తినలేం. ఇలా మనం వండుకుంటే చక్కగా ఉల్లిపాయ మగ్గిన తర్వాత చూపిస్తాను. మగ్గిపోయిందమ్మా. ఇప్పుడు మనం ధనియాల పౌడర్, పసుపు, కారం రెండు స్పూన్లు వేసుకున్నానమ్మ కారం, కొత్తిమీర, గరం మసాలా. మసాలా కర్రీ కాబట్టి అంతే.
ఇందులో వాటర్ పోసుకుందాం. దగ్గరగా మరిగిన తర్వాత ఈ రెండు బాయిల్ అయిపోయినాయి కాబట్టి మనం అందులో తిప్పే అక్కర్లేదు. ముక్క సిదిగిపోయే అవకాశాలు ఉంటాయి, ఎందుకంటే అది ఆల్రెడీ బాయిల్ అయిపోయింది కాబట్టి. ఇది ఒక పొంగు వచ్చిన తర్వాత ఆ రెండు ఇందులో దింపుకుందాం. ఇప్పుడు ఇందులో చూసుకోండి, ఉప్పు కారం అన్నీ ఇందులోనే చూసుకోవాలి మనం, ఇంకేం వేయక్కర్లేదు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది కూర. ఇది రాగి సంగటిలో ఒక అదుర్స్. ఓకే, ఒక్క పొంగు వచ్చే చూపిస్తాను బంగారం. అదిగోరా, ఇప్పుడు ఇందులోనే ఉప్పు కారం అన్నీ చూసుకోండి. అర లీటర్ పోసి నమ్మ నీళ్ళు అన్నీ సరిపోయినాయిరా. ఇగో ముందు మనం ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి మనకి ఇబ్బంది అనిపించదు. ఇగోనమ్మా మసాలా కర్రీ కాబట్టి కొద్దిగా నూనె చుక్క పడుతుంది చూడరా. ఇది దుంప, చిక్కుడు గింజలు రెండు కూడా ఐరన్ ఫుడ్డే అంతే. ఇప్పుడు ఈ మసాలా పట్టేదా ఒక్క పొంగు రానిస్తే దగ్గరికి వచ్చేసింది, ఎందుకంటే ఇది ఆల్రెడీ బాయిల్ అయిపోయింది కాబట్టి. ఓకేనమ్మా, ఓకేనమ్మా. ఇదిగోరా సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఇలాగా అంతే. ఈ గ్రేవీ ఉండాలి, తోడిపోద్ది కదా మరి. ఇలా రైస్లో గట్రా కలుపుకున్న చపాతీలోకి జొన్న రొట్టెలకు అన్నిట్లో బాగుంటుందిరా. అంతే బంగారు, మరి నచ్చిందనే అనుకుంటున్నాను ఏమ్మ చక్కగా. ఎందుకంటే ఇవన్నీ కూడా మా ఏరియాలో దొరికి కూరలు ఇవి. అమ్మా దుంప అనేది పెండలం, చిలకడ దుంప, శ్యామ, ఏ కంద, ఇవన్నీ కూడా దుంప పదార్థాలు ఎక్కువ. పెండలం ఒకటి మాకు ఎక్కువ దొరుకుతాయి ఇక్కడ చుట్టుపక్కల. అందుకని ఈ ఐటమ్స్లో ఎన్నిట్లో వేసుకోవాలి అన్నీ కూడా మాకు తెలుసు అది. ఎందుకంటే మనకు చుట్టుపక్కల ఏంటంటే గుమ్మడికాయ ముక్కలు లాంటిది అలాంటిది ఇలాంటిది కొనుక్కుంటారు, కానీ ఇది మట్టుకు ఇక్కడ కంపల్సరీ వాడతారు. కానీ నాన్ వెజ్ తిని వాళ్ళు అయితే కొందరు అందులో ఏదన్నా కలుపుకుని వండుకుంటారు, కానీ మామూలుగా అయితే ఇలా వండుకుంటే చాలా మంచిది. ఓకేనమ్మా, మరి నచ్చిందనే అనుకుంటున్నాను. చక్కగా చూడండి, మంచిగా చూస్తున్నారు, మంచి కామెంట్లు పెడుతున్నారు. ఏమ్మా మంచిగా మళ్ళీ ఇలాగే మంచి కూరలతో, మంచి మసాలాల కర్రీలతో మీ సాయమ్మ ముందుకు వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా చూడండి. మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.